నమస్తే, నేను మీ మాధుర్య. ఇడ్లీ, దోశ, బజ్జీ ఇలా ఏ టిఫిన్లోకైనా ఎంతో రుచికరంగా ఉండే ఉల్లి chutney ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా 2 ఉల్లిపాయ ముక్కల్ని సన్నగా పొడుగ్గా ఈ విధంగా కట్ చేసి తీసుకున్నాను. చిన్న ముక్కలైనా కూడా కట్ చేసుకోవచ్చు ఉల్లిపాయలు. మీరంతా ఉల్లి chutney చేస్తే అన్ని ఉల్లిపాయలు తీసుకోండి. అలాగే ఒక 6-7 వరకు కూడా ఎండుమిర్చి కట్ చేసి తీసుకున్నాను. కొద్దిగా కరివేపాకు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాత్ర పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి, ఒక పావు స్పూన్. అలాగే మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఎండుమిర్చి వేసుకొని సిమ్లోనే ఫ్రై చేసుకోండి. ఎండుమిర్చి త్వరగా ఫ్రై అయిపోతాయి, నల్లగా అయిపోతాయి. అందువల్ల ఎండుమిర్చి వేసిన తర్వాత వెంటనే ఒకసారి కలుపుకొని ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోండి. ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత మనం కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసిన తర్వాత ఒకసారి కలిపి ఇందులో కొద్దిగా చింతపండు వేసుకోండి. ఇలా చింతపండు వేసిన తర్వాత రుచి సరిపడా ఉప్పు వేసుకోండి. ఇలా ఉప్పు వేయటం వల్ల ఉల్లిపాయలు త్వరగా మగ్గుతాయి. ఒకసారి అంతా కలుపుకొని మూత పెట్టుకొని సిమ్లోనే ఉల్లిపాయలు ఫ్రై చేసుకోండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉల్లిపాయలు ఎర్రగా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇదంతా చల్లారి పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఇదంతా వేసుకోండి. మనం ముందుగానే ఉప్పు వేసాం కాబట్టి ఉల్లిపాయల్లో ఫ్రై అవుతున్నప్పుడు ఇప్పుడు ఉప్పు వేయక్కర్లేదు. 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తని పేస్ట్లో కాకుండా కొంచెం కోర్సుగానే కచ్చాపచ్చాగానే మిక్సీ పట్టుకోండి. కావాలంటే మీరు ఇప్పుడు ఈ chutney ని తాలింపు కూడా పెట్టుకోవచ్చు. తాలింపు పెట్టకపోయినా కూడా చాలా బాగుంటుందండి. ఇక నేను దోశల కాంబినేషన్లో chutney చేశాను. దోశలే కాదు, ఇడ్లీ, బజ్జీ ఇలా ఏ టిఫిన్లోకైనా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. Please subscribe my channel.